హైదరాబాద్ మహానగరంలో విషజ్వరాలకు కారణమవుతున్న పారిశుద్ధ లోపాలను అరికట్టాలని, ప్రజల ఆరోగ్యం పట్ల GHMC అధికారుల నిర్లక్ష్యం విడనాడాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల యువజన సంఘం PYL greater Hyderabad committee Chalo G H M C కార్యక్రమాన్ని తలపెట్టింది.
మేడం వెంటనే సిగ్గు సిగ్గు సీజనల్ వ్యాధులతో దోమలు కుట్టి చనిపోవడమా? స్పందించాలి మేయర్ గారు వెంటనే, స్పందించాలి మేయర్ మేయర్ మేడం వెంటనే. సిగ్గు సిగ్గు కింద స్థాయిలో పరిశీలించకపోవడము, సిగ్గు సిగ్గు కింద స్థాయిలో పరిశీలించకపోవడము. స్పందించాలి మేయర్ మేడం వెంటనే, స్పందించాలి కమిషనర్ అమరపాలి మేడం వెంటనే.
నివారించాలి, దోమల బెడదని నివారించాలి, కాపాడాలి, డెంగ్యూ జ్వరాల నుంచి ప్రజల్ని కాపాడాలి.
ఈ సందర్భంగా PYL రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్ మాట్లాడుతూ మురుగునీరు రోడ్లపై పారుతున్న, నిల్వ నీరు దోమల బెడదను పెంచి పోషిస్తున్న వీటి నివారణలో అధికారుల అలసత్వం అడుగడుగునా కనపడుతుందని, ఏ ఆసుపత్రిని సందర్శించినా డెంగ్యూ లాంటి విషజ్వరాలతో ప్రజలు ప్రాణాలు సైతం కోల్పోతున్నా ఎందుకు నివారించలేకపోతున్నారని ప్రశ్నించారు. ఒకవైపు అపరిశుభ్ర పరిసరాలు, మరోవైపు విచ్చలవిడిగా సంచరిస్తున్న వీధి కుక్కల బెడద ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయని, ఇంటి ముందర ఆడుకుంటున్న పిల్లల భద్రత కూడా గ్యారంటీ లేకుండా ఉన్నదని, పసిపిల్లలను వీధి కుక్కలు క్రూరమైన దాడుల్లో చంపేస్తున్నా తాత్కాలిక చర్యలే తప్ప శాశ్వతమైన పరిష్కారం చేపట్టడం లేదని వాపోయారు.
హైదరాబాద్ లో ఉండే వాళ్ళందరూ కూడా దాదాపు బస్తీలోనే, పెద్ద పెద్ద విలాస ఏరియాలలో ఉండే వాళ్ళం కాదు. వాడికి దోమల సౌకర్యం, అదే దోమల బాధ, బెడద, కుక్కల బెడద ఉండదు. అవసరమైతే వాళ్ళ ఇంట్లోనే కుక్క ఉంటుంది కానీ కరిచే కుక్క ఉండదు. కానీ వీధి కుక్కలు లేకపోతే దోమల బెడద, దోమల కాటి ఎవరు అని అంటే ఏడనో బస్తీలలో ఉండే వాళ్ళకే ఉంది. అందులో మనం దానికి నాయకత్వం వహించేటోళ్ళం. మనం సర్వే చేసాం, GHMC వాళ్ళు బాగా చేస్తున్నారు అనేది వాళ్ళు పేపర్ ప్రకటన చూసి అనుకోవాలి అవసరం లేదు. అసలు గ్రౌండ్ లెవెల్లో ఏముందని PYL నాయకులు వెళ్ళాం. దాదాపు ఒక ఏడు ఎనిమిది ఏరియాలలో సర్వే చేస్తే ఎక్కడ పొగ పొగ కొట్టట్లేదు అన్నారు. గాంధీనగర్లో అయితే ఆ పొగ కొడుతున్నారు, ఆ పొగకి దోమలు డ్యాన్స్ చేస్తున్నాయి తప్ప పోవట్లేదు అంటున్నారు. అంటే ఆ దోమలు ఏం మందులు ఏం కలుపుతున్నారో తెలియదు. అంటే కల్తీ. అంటే నెలకొకసారి పొగ కొట్టడానికి ముప్పై వేలు ఇస్తామంటున్నారు. పదిహేను కోట్ల నిధులు కేటాయించారు. ఈ దోమల నివారణకే రెండు వేల ఐదు వందల మంది సిబ్బంది ఉంది. ఓన్లీ దోమల కోసమే, దోమల నివారణ చేయడం కోసమే ఇంటింటికి వెళ్ళి యాంటీ లార్వా ఆపరేషన్ అనేది చేయాలి. ఎక్కడైతే దోమలు ఉన్నాయో అక్కడ మందులు వేయాలి, ఆయిల్ బాల్ చేయాలి, చేపలు వేయాలి, లుమిని అనే ఒకటి చేపలు ఉంటాయి అవి వేయాలి. ఇవన్నీ నిబంధనలు ఉన్నాయి, ఎవరు ఏం చేయట్లేదు. మంచిగా ఆఫీసులో కూర్చుంటున్నారు, ఏదో గ్రౌండ్ లెవెల్ ఫార్మాలిటీ పోతారు తప్ప ఎక్కడ కూడా ఈ చర్యలు చేపట్టలేదు. అందుకే మనం సర్వేలు చేశాం. ఏదో మనం ఉంటున్నాం కదా, తింటున్నాం కదా, జాబ్ చేసుకుంటున్నానే కాదు. PYL ఎలా ఉండాలంటే గ్రేటర్ హైదరాబాద్ లోని కడుపులో పెట్టుకొని చూసిన వాళ్ళు ఉండాలి. అందుకే భగత్ సింగ్ స్ఫూర్తిగా మనం గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాం, పరిశీలన చేసినాం, ప్రజల అభిప్రాయం తీసుకున్నాం. వినకపోతే అంతకుముందు వినతి పత్రం కూడా ఇచ్చాం, అయినా నెల రోజులైనా పట్టించుకోకపోతే ఈ మూడు నెలల్లో డెంగ్యూ జ్వరాలు వస్తాయి. సిద్దిపేటలో ఒక అమ్మాయి చనిపోయింది, మొన్ననే ఈ మధ్య ఒక స్కూల్ విద్యార్థులు చనిపోతున్నారు. డెంగ్యూ దోమ పగులు మాత్రమే కొడుతుంది, పగులు మాత్రమే కొడుతుంది అంటే పగులు ఎక్కడ ఉంటది? స్కూల్లో వందల మంది విద్యార్థులు ఉంటున్నారు. ఈనాడు స్కూల్ విద్యార్థులకే డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, చనిపోతున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలందరూ స్కూల్ పంపిస్తున్నాం. ఆడ పారిశుద్ధ పనులు లేకపోతే, డెంగ్యూ నిర్మూలన అనేది చేపట్టకపోతే పిల్లలకి డెంగ్యూ జ్వరం వస్తుంది. డెంగ్యూ జ్వరం వచ్చిన మూడు రోజులలో పిల్లల్ని చూపించకపోతే మామూలు జ్వరమే అనుకుంటే పిల్లలు చావు బతుకుల్లో వస్తారు. మరి ఈ వైద్యం ఎంత ఎక్కడ ఉంటది అసలు? అంటే డెంగ్యూ రాకుండా ఉండడం కోసం ఏం చర్యలు చేస్తున్నారు? చేయట్లేదు. పారిశుద్ధ పనులు కూడా చేయట్లేదు, చెత్త సేకరణ చేయట్లేదు. ఆ కమిషనర్ ఆమ్రపాలి కూడా ఏమంటుంది, నా ఇంట్లో చెత్తనే సేకరణ చేయట్లేదు అనేది ప్రకటించింది. అంటే కమిషనర్ ఇంట్లో చెత్తనే సేకరించట్లేదు అంటే మామూలు బస్తీలలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? వారం రోజుల్లో కూడా చెత్త సేకరణ జరగట్లేదు, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళ బండ్లు సౌకర్యాలు కల్పించట్లేదు, చెత్త సేకరణ కానీ దోమల నివారణ కానీ ఇవన్నీ చేపట్టట్లేదు. కాబట్టి మనం సర్వే చేసినాం, ఆందోళన చేసినాం. ఆందోళనలో కూడా ఇంతమంది పాల్గొనడం కూడా చాలా అభినందనీయం. ఇకనైనా ప్రభుత్వం స్పందించకపోతే, అధికారులు స్పందించకపోతే, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి సర్వే చేయకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కానీ సీఎం ఇల్లు ముట్టడి చేస్తాం అని చెప్పేసి కూడా మనం హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా అధికారులు మేలుకోవాలి. రెండు వేల ఐదు వందల మంది సిబ్బందే కాదు, అంగన్వాడీ మిగతా అన్ని ఏరియాలకు సంబంధించిన ఆశా వర్కర్లు అందరూ ఉంటున్నారు. వాళ్ళకి పని చెప్పాలి. దోమల నివారణ, కోతుల నివారణ, అట్లనే కుక్కలు, కుక్క కాటు కూడా చాలా మంది చనిపోతా ఉన్నారు. ఇప్పటికే అరవై లక్షల పైగా కుక్కలు ఉన్నాయి. అట్లానే ఆ మూడు వందల మంది పైగా కుక్క కాటుకే బలైపోయిన వాళ్ళు ఉన్నారని సర్వేలే చెప్తున్నారు. కాబట్టి కుక్కల నివారణ, కుక్కల బెడదను కూడా నివారించాలని చెప్పేసి కూడా పీవైఎల్ గా కోరుతున్నాం. ఈ ఆందోళన పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు చేస్తూ, ఇది జస్ట్ రిహార్సల్ మాత్రమే. జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందు జస్ట్ ఆందోళన మాత్రమే చేశాం. కానీ యూత్ తలుచుకుంటే ఇదే ఆఫీసును ముట్టడేస్తాం, గోల గోల చేస్తాం. భవిష్యత్తులో మరింత ఆందోళన చేస్తాం. ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో నలభై నుంచి యాభై మంది ఉంటాం. ఈ యాభై మంది మీ భవిష్యత్తులో వంద మంది అవుతాం. ఆందోళన చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. ప్రైవేటు, కార్పొరేటు బస్తీ దవాఖానాల్లో కూడా జ్వరం వచ్చి బస్తీ దవాఖానకి వెళ్తే బస్తీ దవాఖానలో కూడా డాక్టర్ లేరు, నర్సులు లేరు. ఈ పరిస్థితి కూడా ఉంది. దోమల నివారణ ఒక ఎత్తు అయితే వచ్చిన జ్వరం చూడాలంటే నిన్న మన మిత్రుడే పీవైఎల్ నాయకుడు రాజుని బస్తీ దవాఖానకి వెళ్తే డాక్టర్ లేరు. డాక్టర్ లేకపోతే ఎవరు చూడాలంటే నర్సు చూడాలి. అంటే తనకి డెంగ్యూ వచ్చిందా, ఏం జ్వరం వచ్చిందా అనే పరిస్థితి ఎవరు చూడాలంటే నర్సు చూడాలి. అంటే డాక్టర్ చూడాల్సిన పరిస్థితిలో నర్సు చూస్తున్న పరిస్థితి. ఈ డాక్టర్ ఎక్కడ పోయినంటే ఇంకొక హాస్పిటల్ పోయింది. సో అంటే డాక్టర్ల కొరత ఉంది, నర్సుల కొరత ఉంది, మందుల కొరత ఉంది. సో దీని మీద కూడా మనం ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా ఆ వెలుగులో ప్రజల కోసం పనిచేసే వాళ్ళల్లో పీవైఎల్ యువతగా మీరందరూ ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను
గత కొద్ది కొద్ది రోజులుగా గ్రేటర్ హైదరాబాద్ నగర వ్యాప్తంగా ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్గా నగరంలో ఉన్నటువంటి ప్రతి బస్సులో సంతకాల సేకరణ తీసుకొని మరి అన్ని నగరంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఈరోజు జిహెచ్ఎంసీ కల ఆఫీస్ వారి ముందుకు అమరాపాల్ కమిషనర్ మేడం కలవడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నది, అమ్రపాలి మేడం గారు, మీరే ఇంత నిర్లక్ష్యంగా మీ ఇంటి ముందే ఇంత నిర్లక్ష్యం ఉందని చెప్తున్నావు మీరు, మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారో, ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదో మేము మేము సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎలాగైతే నిర్లక్ష్యం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే నిర్లక్ష్యం కొద్దీ వెళ్ళిపోతా ఉన్నది. తక్షణమే గ్రామ సిటీ స్థాయిలో ఉన్నటువంటి బస్తీ స్థాయిలోకి వెళ్ళి మరి బస్తీలలోకి వెళ్ళి మరి ఈ దోమల నివారణపై చర్యలు తీసుకున్న విధంగా మరి ఈ బస్తీలలో ప్రతి ఒక్కరి దగ్గర వరకు వెళ్ళి మరి వాళ్ళ నుండి కూడా సేకరణ సంతకాల సేకరణ తీసుకొని వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని ఆ వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని, లేదు అని అంటే మా యువజన సంఘంగా మన రానున్న రోజుల్లో అనేక పెద్ద పెద్ద ఎత్తున అధిక మంది వందలాది యువకులుగా మరి ముట్టడికి సిద్ధంగా ఉంటామని మేము హెచ్చరిస్తూ మరి ముందు మరింత ముందు
ఈ సందర్భంగా GHMC కార్యాలయం గేటు ముందర బైఠాయించిన PYL నాయకులు, కార్యకర్తలు మరియు యువకులు GHMC మేయర్ స్వయంగా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలపై పలుమార్లు అధికారులకు విన్నవించినా ఎటువంటి చర్యలు లేవని, అధికారుల నిర్లక్ష్య వైఖరి నగరంలో ప్రజల ప్రాణాలను పణంగా పెట్టే పరిస్థితి నెలకొందని వాపోయారు.
కమిషనర్ గారు వస్తారా, మమ్మల్ని రమ్మంటారా? కమిషనర్ గారు వస్తారా? కమిషనర్ గారు వస్తారా? కమిషనర్ గారు వస్తారా? సిగ్గు సిగ్గు, పారిశుద్ధ్య పనుల్లో మా ఇంటికే చెత్త ఎత్తపోవట్లేదని కమిషనర్ గారే ప్రకటించడం, మా ఇంటి చెత్తనే సేకరించట్లేదని కమిషనర్ గారే ప్రకటించడం. నగరంలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలి, పారిశుద్ధ్య పనులు చేపట్టాలి.
GHMC కమిషనర్ బయటికి రావాలి, రావాలి, GHMC కమిషనర్ బయటికి రావాలి, సమాధానం చెప్పాలి, GHMC కమిషనర్ సమాధానం చెప్పాలి.
ఒక సందర్భంలో గేట్లను తోసివేసి లోపలకు చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. చివరకు ప్రతినిధి బృందాన్ని కలవడానికి అంగీకరించడంతో PYL ప్రతినిధి బృందం వివిధ బస్తీలలో దృష్టికి వచ్చిన సమస్యలను ప్రస్తావిస్తూ వినతి పత్రాన్ని GHMC కమిషనర్ ఆమ్రపాలి గారికి ఇచ్చారు. సమస్యలను విన్న కమిషనర్ ప్రతి ఏరియాలో ప్రత్యక్షంగా ఆ సమస్యలు పరిష్కారమయ్యేలా చూస్తానని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. ధర్నాలో నగర అధ్యక్ష కార్యదర్శులు ఎం రవికుమార్, బిఎస్ కృష్ణలు మాట్లాడారు. కార్యక్రమంలో PYL నగర ఉపాధ్యక్షులు ఎల్లప్ప, కిరణ్, సహాయ కార్యదర్శులు మల్లేష్, శ్రీనివాస్, కోశాధికారి భీమేష్, నాయకులు బాలు, మహేష్, రాకేష్, విజయ్, మనోహర్, రాము, అంజీ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు, కింది స్థాయిలో పరిశీలించకపోవడము. స్పందించాలి మేయర్ మేడం వెంటనే, స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి కమిషనర్ అమరపాలి మేడం వెంటనే. స్పందించాలి, స్పందించాలి.
దోమల.